అందరికీ హాయ్ అండి, నేను మీ ఉషా బ్యూటీషియన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లోనే ఈజీగా హెర్బల్ బ్లీచ్ మన ఫేస్కి ఎలా అప్లై చేయాలనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా బ్లీచ్ పెట్టుకునేటప్పుడు మనకి కలిగే బెనిఫిట్స్ గురించి, ఇంకా బ్లీచ్ పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడైతే నేను ఒలివియా హెర్బల్ బ్లీచ్ తీసుకున్నానండి. ఇదైతే వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ ఒలివియా హెర్బల్ బ్లీచ్లో మనం యాక్టివేటర్ అనేది కలుపుకోవాలి. ఈ యాక్టివేటర్ మనం బ్లీచ్లో వేసేటప్పుడు మరీ ఎక్కువ వేయకూడదండి, అలా అని చాలా తక్కువ వేసినా రిజల్ట్ రాదండి. నేనైతే రెండు చిటికెలతో వేస్తున్నానండి. మన కస్టమర్ ఫేస్ పైన మచ్చలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇదైతే సరిపోతుంది. బ్లీచ్లో యాక్టివేటర్ వేసిన తర్వాత మనకి రెండు నిమిషాల పాటు నీట్గా కలుపుకోవాలండి. ఎందుకంటే యాక్టివేటర్ కలవకపోతే మన ఫేస్ పైన మంట వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం చాలా బాగా కలుపుకున్న తర్వాతే మనం బ్లీచ్ పెట్టాల్సి ఉంటుందండి. యాక్టివేటర్ బాగా కలిసేంత వరకు ఇలా రౌండ్ సర్క్యులర్గా బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కస్టమర్ ఫేస్ పైన డస్ట్ లేకుండా మన క్లీన్జింగ్ మిల్క్ సహాయంతో మనం ఫేస్ని నీట్గా క్లీన్ చేయాలండి. క్లీన్ చేసిన తర్వాతే మనం బ్లీచ్ అప్లై చేయవలసి ఉంటుందండి. ఈ బ్లీచ్ క్రీమ్స్లో కూడా చాలా వెరైటీ టైప్స్ ఉంటాయండి. ఎగ్జాంపుల్ గోల్డ్ బ్లీచ్ ఉంటుంది, ఒలివియా బ్లీచ్ ఉంటుంది, హెర్బల్ బ్లీచ్ ఉంటుంది, ఇంకా ప్లమ్ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఒలివియా బ్లీచ్ని యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒలివియా బ్లీచ్ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం కస్టమర్కి పెట్టాల్సి ఉంటుందండి. ఇప్పుడు నేను క్లీన్జింగ్ మిల్క్ను కాటన్ సహాయంతో ఫేస్ని క్లీన్ చేస్తున్నానండి. ఇలా క్లీన్ చేసిన తర్వాతే మనం బ్లీచ్ పెట్టాలి. డైరెక్ట్గా ఎప్పుడు బ్లీచ్ అనేది ఫేస్ పైన పెట్టకూడదండి. మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ను నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం బ్లీచ్ పెట్టడం స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే క్లీనింగ్ అనేది పూర్తిగా అయిపోయిందండి. బ్లీచ్ అనేది పెట్టేటప్పుడు ఖచ్చితంగా తలకి హెడ్ బ్యాండేజ్ పెట్టుకోవాలండి. మనం తలకి హెడ్ బ్యాండేజ్ ఎందుకు పెట్టుకోవాలంటే మనం కలిపే బ్లీచ్లో యాక్టివేటర్ ఉంటుంది కదండి, దానివల్ల మన జుట్టుకి కలర్ మారే అవకాశం ఉంది. ఈ క్రీమ్ అనేది హెయిర్కి తగిలితే మన హెయిర్ అనేది గోల్డ్ కలర్ మారిపోతుందండి. కాబట్టి హెడ్ బ్యాండేజ్ పెట్టుకోవాలి. ఈ బ్లీచ్ మన ఇంట్లో పెట్టుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే బౌల్ అండి, క్లీన్జింగ్ మిల్క్ అండి, హెడ్ బ్యాండేజ్, ఇంకా కాటన్ అండి, బ్లీచ్ క్రీమ్, ఇంకా యాక్టివేటరు, స్పాంజు, వాటరు. వీటితోనే మనం బ్లీచ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఈ బ్లీచ్ అనేది మనం ఫేస్ పైన పెట్టేటప్పుడు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉండాల్సి ఉంటుందండి. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి థర్టీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఈ బ్లీచ్ అనేది మనము ఫేస్కి ఎందుకు పెట్టుకుంటామంటే మనకి పింపుల్స్ వల్ల కలిగే మచ్చలను తగ్గించడానికి బ్లీచ్ అనేది బాగా హెల్ప్ చేస్తుందండి. అదే విధంగా ట్యాన్ రిమూవ్ చేయడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది.
బ్లీచ్ పెట్టుకోవడం వల్ల స్కిన్ అనేది మంచి ఇన్స్టెంట్ గ్లో వస్తుందండి. అలాగే బ్లీచ్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు కూడా మనం పాటించాలండి. అవి ఏంటంటే, మనం హెడ్కి ఖచ్చితంగా హెడ్ బ్యాండేజ్ పెట్టుకోవాలండి. ఇంకా మనం మొదటిసారి బ్లీచ్ పెట్టుకునేటప్పుడు స్కిన్ టెస్ట్ చేసుకోవాలండి. ఈ స్కిన్ టెస్ట్ ఎలా చేస్తామంటే, ఇప్పుడు మనం కలుపుకున్న బ్లీచ్, యాక్టివేటర్ వేసి బాగా కలుపుకున్న బ్లీచ్ మనం ఫేస్కి పెట్టే ముందు మన ఇయర్ బ్యాక్ సైడ్ కొంచెం అప్లై చేసుకోవాలండి. అలా ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మన ఇయర్కి ఇచ్చింగ్ కానీ మంట కానీ అనిపిస్తే మనం ఫేస్ పైన పెట్టకూడదండి. ఏమీ లేదు, పర్వాలేదు, నార్మల్గా ఉందంటేనే మనం ఫేస్ పైన పెట్టాలండి. ఈ స్కిన్ టెస్ట్ చేయటం వల్ల మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. అందుకే మొదటిసారి బ్లీచ్ పెట్టేటప్పుడు మేమైతే స్కిన్ టెస్ట్ తప్పకుండా చేస్తామండి. ఈ స్కిన్ టెస్ట్ అనేది మనం ఎందుకు చేయాలంటే, మనలో చాలా మందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుందండి. ఆ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏది పెడితే అది పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు బ్లీచ్ పెట్టుకుంటే మనం వేసే యాక్టివేటర్ వల్ల కళ్ళల్లో నీళ్ళు వచ్చే అవకాశం ఉందండి. ఫేస్ అనేది కొంచెం మండినట్టు అనిపిస్తుంది. కాబట్టి అలా ఉంటే మాత్రం ఈ బ్లీచ్ అనేది అస్సలు పెట్టకూడదండి. కాబట్టి మొదటిసారి బ్లీచ్ పెట్టుకునే వాళ్ళు స్కిన్ టెస్ట్ తప్పకుండా చేసుకోవాలండి. మనం ఫేస్ పైన బ్లీచ్ పెట్టుకునేటప్పుడు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, హెడ్ బ్యాండేజ్ అనేది తప్పకుండా వాడాలండి. ఇంకా మనం బ్లీచ్ క్రీమ్లో కలిపే యాక్టివేటరు కస్టమర్ ఫేస్ బట్టి మనం ఎంత క్వాంటిటీ కావాలో అంతే కలుపుకోవాలండి. ఎక్కువ కలపకూడదు, తక్కువ కలపకూడదండి. ఇంకా మొదటిసారి బ్లీచ్ పెట్టుకునే వాళ్ళకి స్కిన్ టెస్ట్ అయితే తప్పకుండా చేయాలండి. బ్లీచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనం కాటన్లో రోజ్ వాటర్ నింపి ప్యాడ్స్ని మనం కళ్ళపైన పెట్టుకోవాలండి. ఇలా రోజ్ వాటర్తో కాటన్ ప్యాడ్స్ కంటి పైన పెట్టడం వల్ల కంటి చుట్టూ ఉన్న నలుపు అనేది బాగా తగ్గుతుందండి. ఆ తర్వాత పదిహేను నిమిషాల తర్వాత ఈ బ్లీచ్ని స్పాంజ్ సహాయంతో నీట్గా రిమూవ్ చేయాలండి.